నా లైఫ్లో ఇంత పెద్ద ఆర్ట్ వేస్తానని అస్సలు అనుకోలేదు.
Day eight of painting Arunachala Shiva. మీకు మాట ఇచ్చాను కదా నెక్స్ట్ వీడియోలో మొత్తం శివుడు కంప్లీట్ చేశానని, ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో. ఇంకా బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంది, బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఎక్కువగా పూలదండల మీద కాన్సన్ట్రేట్ పెట్టాను. ఫస్ట్ లైట్గా వేసి దాని మీద డార్క్ షేడ్తో డిజైన్ కంప్లీట్ చేసేసాను. స్వామి రామాని బొమ్మ వేసుకుంటా అంటే మంచి వీడియో తీసుకుంటా అంటే కరెంటు పోయింది. కరెంటు దేవుడు లేకపోతే ఏం, సూర్యదేవుడు ఉన్నాడు కదా. నేను ఎగ్జాక్ట్గా విండో దగ్గర కూర్చొని పెయింటింగ్ వేస్తున్నా కాబట్టి మంచిగా వచ్చింది వీడియో కూడా. మనం ఈ ఛాలెంజ్ ఫిఫ్టీన్ డేస్ పెట్టుకున్నాం కదా, నాకు తెలిసి ఒక టూ టు త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా. ఎస్, ఫిఫ్టీన్ డేస్ కంటే ఇంకా కొంచెం త్వరగానే కంప్లీట్ చేస్తాను. ఇదిగో ఇది final look of Arunachala Shiva. ఎంత బాగా వచ్చింది కదా అబ్బా. బ్యాక్గ్రౌండ్ ఒకటి రిమైనింగ్ ఉంది, నేను కంప్లీట్ చేసేస్తాను ఇంకొక త్రీ త్రీ వీడియోస్ కనుక్కుంటా. ఓకే, thanks for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye, see you and next video.